సూర్యగారు గారు అన్ యాక్టర్ పార్ ఎక్సలెన్స్ సూపర్ బ్రిలియంట్ పర్ఫార్మెన్స్ తో అందర్ని ఎంట్రల్ చేసినటువంటి ఎస్ జే సూర్య గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము కంగ్రాట్యులేషన్స్ సర్ థాంక్యూ థాంక్యూ సో మచ్ అందరికీ నమస్కారం అండి నేను ఈరోజు నాకు ముఖ్యమైన రోజు అండి ఎందుకంటే ఈ ప్రోగ్రాం నేను మిస్ చేయకూడదు అని నేను ఫిక్స్ అయిపోయాను ఈ ఈరోజు మాత్రం నా లైఫ్లో మిస్ చేయకూడదు ఏదైనా సరే ఈ ప్రోగ్రామ్ మిస్ చేయకూడదు నేను ఫిక్స్ అయిపోయానండి ఎందుకంటే కేవలం నేను నేను ఒకసారి సామాన్య యాక్టర్ ఒకను నాకు మీ అందరు ఇంత రెస్పాన్స్ ఇచ్చారంటే దానికి పర్సనల్గా వచ్చి ధన్యవాదం చెప్పాలనేది నా నా పరిస్థితి నేను చెయ్యాలి అది ఎంత ప్రేమ ఎంత ఎంత అక్సెప్టెన్స్ మీ గుండెల్లో ఒక్కొక్కరు గుండెలు నాకు ఇప్ప చోటిచ్చారు కదా అది నాకు చాలా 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 నచ్చింది నాకు ఈరోజు టూ మంత్స్ ముందే కమిట్ అయిన షూటింగ్ మొదలెళ్ళ జరుగుతుంది అక్కడ ప్రొడ్యూసర్ గారు అందరూ ఆల్ ఆర్టిస్ట్ కాంబినేషన్ సార్ ఇలా ఈరోజు మీరు బంక్ చేయడం చాలా కష్టం అని చెప్పారు కానీ నేను చెప్పాను ఇక్కడ నేను వెళ్ళ వెళ్ళా ఖచ్చితంగా వెళ్ళాలి వెళ్ళ వెళ్ళ వెళ్ళలేదంటే నాకు అది కష్టం సార్ ఇప్పుడు ఏం చేద్దామనేది చెప్పి సరే రిక్వెస్ట్ చేశాను నేనేం చెప్పానంటే అందరు యూనిట్ ఈరోజు లీవ్ తీసుకోండి కంప్లీట్ ఎక్స్పెన్ నేను చూసుకుంటాను నిజం ఇది నిజం ఇది ఎందుకంటే నేను వెళ్ళి పర్సనల్గా పర్సనల్గా అందరినీ చూసి అలా కౌలించుకోవాలి అని అనేది రాదు సార్ నాకు నాకు చెయ్యి అంత లెంత్ లేదు కానీ మీరు అందరినీ కౌలించుకున్నానమ్మా నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ ఇక్కడ వచ్చిన వాళ్ళు మాత్రమే కాదు ఆంధ్ర తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరి ఇల్లుకి నేను తీసుకెళ్లి నా డైరెక్టర్ గారు వివేకాద్రి గారికి నా ధన్యవాదాలు అన్ని ప్రేక్షకులకు నా ధన్యవాదాలండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ చాలా సంతోషం అండి చాలా సంతోషం ఒక మంచి మూవీ అండి ఒక మంచి మూవీ సరిపోదా శనివారం నాకు ఇక్కడ రిలీజ్ తర్వాత వెళ్ళి అక్కడ షూటింగ్ చేసినప్పుడు సౌత్లో ఇంకా చెన్నైలో ఉన్న అన్ని యాక్టర్లు నాతో అడిగారు వివేకాత్రయ గారు ఎలా డైరెక్టర్ ఎలా అని అడిగారు నేనేం చెప్పానంటే ఆంధ్రాలో ఉన్న క్వింటిన్ టొరెంటినో ఆయనకి ఎమోషన్ కూడా వస్తే ఎలాగో అలాగే మా వివేకాత్రయ గారు అని చెప్పాను సచ్ సచ్ టాలెంటెడ్ పర్సన్ ఆర్ సార్ రియలీ రియలీ వర్ అ జీనియర్ సార్ రియల్ ఐమ్ టెలింగ్ యూ వాట్ ఆర్ రైటింగ్ నా ఇంట్రొడక్షన్ కానీ నాని గారు బాబులా ఉన్నప్పుడు ఉన్న ఎపిసోడ్ కానీ చారు లతా గారిని సృష్టించిన విధం కానీ ఆ అమ్మాయి కూడా ఎంత చాలా బ్రహ్మాండంగా పర్ఫామ్ చేసింది అది ఒకటి ఎడిటింగ్తో చెప్తారు ఫాస్ట్ ఎడిటింగ్ చేస్తే ఎడిటింగ్ సూపర్గా ఉందంటారు సిల్అౌట్ షార్ట్స్ ఎక్కువ తీస్తే ఫోటోగ్రఫీ సూపర్గా ఉంటారు బట్ ప్లెయిన్ షార్ట్స్లో ఫోటోగ్రఫీ చేయడం చాలా కష్టం సింగిల్ షార్ట్స్లో యాక్ట్ చేయడం చాలా కష్టం అలాంటి సాఫ్ట్ పర్ఫార్మెన్స్ చేయడం చాలా చాలా కష్టం అది చాలా బ్రహ్మాండంగా చేశారు మీరు ఒక హాలీవుడ్ యాక్టర్లా చేశారు అది అది నేను చెప్తున్నాను అండి రియలీ రియల్ ఐమ్ టెలింగ్ యూ ఎవడన్నా ఫెంటాస్టిక్ జాబ్ ప్రియాంక రియల్లీ ఐ మీన్ ఇట్ అండ్ ద వే సార్ రైట్ రిటర్న్ ద సీన్స్ దయా క్యారెక్టర్ ఆయన సృష్టించిన విషయ విధానం నేను యాక్ట్ చేసింది ఇది ఫిఫ్టీ పర్సెంట్ నేను ఫిఫ్టీ పర్సెంట్ ఆయన చేసి నేను చేశాను ఆయన చేసి చూపిస్తారు ఆయన అలా బ్రహ్మాండమా యాక్ట్ చేసి చూపిస్తారు నవ్వుతూనే డైలాగ్ మాట్లాడడం ఇదన్నీ ఆయన ఆయన నుంచి నేను నేర్చుకున్న విషయం అది ఇన్స్టాల్ చేసుకున్నాను అండ్ ముఖ్యంగా ఆ క్లైమాక్స్ పక్కన వస్తున్నప్పుడు ఆ బాకీ క్యాప్ సీన్ నుంచి ఆంటీ సెన్స్ ఉంది చెప్పిన సీన్ ఆ సీన్ నుంచి ఇంటర్వల్ దాగా సార్ రైటింగ్ చాలా హ్యాట్స్ ఆఫ్ సార్ మొత్తం సూపర్ దాని అక్కడ అక్కడ ఒక టేక్ ఆఫ్ చేశారు కదా సార్ అది ఎంత సూపర్ సార్ ఎలా రాశారు నాకు తెలియదు ఒక చోటు వస్తుంది అప్పుడు చార్లదా క్యారెక్టర్ చెప్తుంది ఇప్పుడు ఇప్పుడు నాకు ఎలా అనిపించిందంటే నాకు ఆ శనివారం గడు వచ్చారంటే నన్ను నేను ఒక ఫేవర్ అడగాలి అని ఉంటుంది అన్నప్పుడు నాని గారు చెప్పారు కదా అడుగు అంటారు కదా సార్ అక్కడ మీరు పెద్ద ఇప్పుడు ఉన్నది కన్నా పెద్ద స్టార్ అయిపోయారు సార్ అక్కడ మీరు అలాది యాక్షన్ ఒరే యాక్షన్ చేయడం మాత్రం ఫైట్ చేయడం మాత్రం ఒక యాక్టర్కుండా స్ట్రెంత్ కాదు కళ్ళులో తెలిసిపోతుంది ఒకరు ఒక స్ట్రెంత్ ఒక యాక్టర్ స్ట్రెంత్ ఎక్కడ ఉంటుంది అంటే కళ్ళులో ఉంది ఆ అడుగు అనే ఒక సొమ సాధన ఒక పదం అది మీరు చెప్పిన విధానం సార్ సూపర్ సార్ ఒక ఒక అమితాబ్ బచ్చన్ చూశాను సార్ మీ లోపల నేను చాలా ఎంజాయ్ చేశాను సార్ ఆ సీన్ని అది ఇన్ బిట్వీన్ అదే అని అరవడం సూపర్ సార్ అదన్నీ ఐ ఐ హై ఎంజాయ్డ్ అ లాట్ దట్ ఎపిసోడ్ ఐ హెవ్ రియల్లీ రియల్లీ ఎంజాయ్డ్ అ లాట్ నాని గారు అండ్ దట్ షోస్ యువర్ సిక్స్టీన్ ఇయర్స్ కెలబీర్ యుర్ ఎంత ఎంత వచ్చి అక్కడ వచ్చారనేది ఈ సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అక్కడ తెలిసింది సార్ ఆ ఒక్క అడుగు డైలాగ్లో తెలిసింది సార్ అది ఒక్క డైలాగ్ సార్ అడుగు అది సార్ దాంట్లో మీరు జర్నీ తెలిసిపోతుంది సార్ రియలీ ఐ మీన్ మై ఎవ్రీ వర్డ్ సార్ ఐ టుడే ఐ మీన్ మై ఎవ్రీ వర్డ్ హియర్ సార్ నా ధన్యవాదాల గాని డైలాగ్ సార్ డైలాగ్ డైలాగ్ కొట్టించుకుని అవుతా వింటరా గారు మరి చెప్పొచ్చుగా ఏంటి అలా కూర్చుంటే చాలా ఏం చెప్పాలి సెకండ్ హాఫ్ సీన్స్ గురించి ఏం చెప్పాలి క్లైమాక్స్ గురించి ఏం చెప్పాలి ఆ సాయికుమార్ గారు క్యారెక్టర్ రాసిన గురించి నా బ్రదర్ ఒకటి చెప్పారు నా బ్రదర్ ఇంట్లో ఉన్నారు ఆయన ఆయన ఒక పెద్ద పెద్ద చేస్తారు అప్పుడు చెప్పారు వివకాధరా గారు ఏ క్యారెక్టర్ స్టార్ట్ స్టార్ట్ చేసిన బ్రహ్మాండంగా ఫినిష్ చేస్తున్నారు ఒక్కరు కూడా వదరలేదు ఒక క్యారెక్టర్ స్టార్ట్ చేసి బ్రహ్మాండంగా ఫినిషింగ్ ఇస్తున్నారు ఇలాంటి డైరెక్టర్ నేను చూడలేదు అని నా బ్రదర్ ఇలా తమిళ్లో చెప్పారు సార్ అది ఏం చెప్పారంటే క్యారెక్టర్ మాత్రం ఫినిషింగ్ ఇవ్వలేదు ఒక టీ కాఫీ వాటర్ బాటిల్ కూడా ఫినిషింగ్ ఇచ్చారు ఎందుకంటే ఎందుకంటే ఈ మూవీలో చాలా ఇప్పుడు వస్తుంది కదా ఎవరెవరు చూడలేదో మళ్ళీ చూస్తారు కదా రిపీట్లో చూసినప్పుడు ఆ వాటర్ బాటిల్ కాఫీ సీని మళ్ళీ చూడండి దానికి కూడా ఒక బ్రిషింగ్ ఇచ్చారు వివేకాత్రయ్య గారు అది సూపర్ అండి అది సూపర్ అండి అండ్ ఈ నేను చెప్పాను కదా నా బర్త్డే కూడా సాటర్డేలో వచ్చింది నాని గారి బర్త్డే కూడా సాటర్డేలో వచ్చింది సాయి కుమార్ గారు బర్త్డే కూడా సాటర్డే వచ్చింది ఇప్పుడు వినాయక చతుర్థి కూడా శాట్ వస్తుంది సో సెకండ్ వీక్ ఎలా ఉండాలి సరిపోదా శనివారం అలా ఉండాలి లేకపోతే సరిపోదు ఓకే థ్యాంక్ యూ సో మచ్ అండ్ వస్తున్నారు వస్తున్నారు వస్తున్నా రండి అండ్ నేను అందరి గురించి చెప్పాలి నా టె టెక్నీషియన్స్ డిఓపి గారు బ్రహ్మాండంగా చేశారు ప్రొడ్యూసర్ గారు ప్రొడ్యూసర్ గారు ధనియా గారు రాలేదు ఆయన ఆయన సార్ కొడుకులు వచ్చారు సార్ మీరు ప్రొడ్యూసర్ ఉంటే మీరు హీరోలా ఉన్నారు సార్ మీరు ఎనివే సూని ఈజ్ గోయింగ్ టు గెట్ లాంచ్ అండ్ ఉన్నారు ఆయన సూపర్ సార్ మీ మీ ఈ ప్రాజెక్టుకు కన్రాట్స్ అండ్ మీరు చేయబోతున్న ప్రాజెక్ట్ కూడా కన్రాట్స్ సార్ అండ్ నా పక్కన యాక్ట్ చేసిన సుధా గారు అండ్ మొట్ట బాస్ గారు అందరికీ నా అన్న యాక్ట్ చేసిన మురళీ శర్మ గారు అన్నయ్య నా ఆలీ గారు అందరికీ అందరూ మంచి ఆర్టిస్ట్ అన్ని అన్ని టీమ్స్ ఫెంటాస్టిక్ టీమ్ అది అద్దరేసారు అందరూ అండ్ ఆ మీమ్స్ అన్నీ చూసినప్పుడు జేక్స్ విజయ్ గారు చెప్పకుండా ఈ ఇది ఫినిష్ అవ్వదు పూర్తి అవ్వదు ఈ జేక్స్ జగ్స్ విజయ్ గారు మీరు ప్రతి ఒక్కరికి మీ మెయిన్ మెయిన్ ఈ టూ క్యారెక్టర్స్కి నానిగా సూర్యాకి దయాకి పెట్టిన మ్యూజిక్ బ్రహ్మాండం సార్ హ్యాట్స్ ఆఫ్ సార్ హ్యాట్స్ ఆఫ్ ఆఫ్ మీ ఎవరిబడి గ్రేట్ అప్లాస్ట్ ప్లీజ్ సూపర్ సార్ యువర్ నాని గారు చెప్పారు నాని గారు నేను ఏ నమ్మకంతో జాక్స్ విజయ్ గారు ఈ మూవీకి రావాలని నేను కోరుకున్నాను అది చాలా బ్రహ్మాండంగా పూర్తి చేశారన్నారు నాని గారు మీరు లేనప్పుడు అది సేపు అది అది మీకు ఇచ్చిన ఆయన ఇట్స్ అ గ్రేట్ కాంప్లిమెంట్ టు యూ సార్ రియలీ ఐ యూ జస్ట్ వాంట టు కన్వే దట్ యూ అండ్ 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 అసిస్టెంట్ డైరెక్టర్స్ అండ్ మేనేజర్స్ వెంకట్ గారు ఫస్ట్ ఏడి వెంకట్ గారు అండ్ శ్రీను గారు అండ్ మణిగండన్ గారు అండ్ అందరికీ వెంకట్ గారు అందరికీ అండ్ అసిస్టెంట్ డైరెక్టర్స్ మై మై ఫేవరెట్ అనిరుద్ గారు అండ్ నాతో పక్కనే ఉన్ని ఉండి డయలాగ్ని నేను చెప్పాను కదా డబ్బింగ్ కూడా నేనే చేశాను నేను నా తెలుగు ఇక్కడ అట్టిట్టు ఉంది కానీ మూవీలో పర్ఫెక్ట్గా ఉంటుంది చెప్పాను కదా కరెక్ట్గా ఉంటుందా మీరు ఇంకొకరిని పెట్టి డబ్బింగ్ చేయొచ్చు నేను నేను నా గొంతులో వచ్చిన తెలుగుతోనే జనాలు ఫీల్ అవ్వాలి ఈ మూవీ నేను నేను ప్రశ్నలు ఇచ్చాను దా ఆ ఎఫర్ట్కి మీరు మళ్ళీ ఇచ్చిన ప్రేమ ఉంది కదా ఇంకొకసారి కవలించుకుంటాను సార్ మీ అందరినీ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆల్ అదర్ అసిస్టెంట్ డైరెక్టర్స్ టీమ్ డైరెక్టర్ అందరూ అందరూ చాలా చాలా ఎవరి వర్క్ ఇక్కడ దేవుడు మాత్రమే రమండేషన్ మనుషులు ఒక ఫార్మాలిటీ కోసం పే చేయగలరే కానీ అందరూ అంత బ్రహ్మాండంగా పనిచేసారు థ్యాంక్ యూ సో మచ్ టు ద హోల్ టీమ్ అండ్ డైలాగ్ ఏ డైలాగ్ కావాలి బాత్రూ ఎక్కడ బాత్రూమ్ ఎక్కడ ఉండే నన్ను అడుగుతారు ఏంటిస్తుందా వీడు బాత్రూమ్ ఎక్కడ చెప్పేలా చె అయ్యో అయ్యో వివేకాద్రి గారు ఎలా రాశారో సార్ ఏ దేగారి క్యారెక్టర్ ఎలా రాశారో నాకు తెలియలేదు సూపర్ సార్ సూపర్ సార్ ఇట్స్ గ్రేట్ గ్రేట్ ఎక్స్పీరియన్స్ అండ్ దిల్ రాజు గారు చాలా బ్రహ్మాండంగా చెప్పారు ఈ మూవీ గురించి ఆయన కూడా ఆయన వచ్చి చెప్పారు ఆ నాన్నగారితో అడిగారు సార్ నన్నే నేను ఫార్టీ క్రోస్ చెప్పింది రూరల్ మాత్రమే అది స్టేట్స్ మాత్రమే అది అది క్లియర్గా చెప్పానా అని అడిగారు సో మళ్ళీ ఒకసారి నేను అది చెప్తున్నాను సో ఎంటైర్ వరల్డ్ కలెక్షన్ ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్ టు ఎయిటీ నైన్ టచ్ వేస్తుంది గ్రాసు సార్ ఫార్టీ ఎయిన్ఎస్ అనేది డొమెస్టిక్ డొమెస్టిక్ కలెక్షన్ గురించి చెప్పారు సో ఆ క్లారిటీని మళ్ళీ ఇవ్వాలని ఎందుకంటే మీరు అంత చాలా బ్రహ్మాండమైన ప్రేమ ఇచ్చారు ఈ మూవీకి అండ్ సెకండ్ సాటర్డే థర్డ్ సాటర్డే ఫోర్త్ సాటర్డే దాకా ఇది స్టడీగా వెళ్ళాలి మీరు అంత అంత బ్రహ్మాండంగా తీసుకెళ్ళండి ఈ మూవీని వినాయక చతుర్థి సాటర్డే అదిరేసేయండి థ్యాంక్ యూ సో మచ్ ఇంకొకటి నేను చెప్పాలి ఈ మూవీలో ఇంకా ఒకటి మాత్రం చెప్పి ఫినిష్ చేస్తాను అది క్లైమాక్స్ నన్ను కొట్టాలి కదా నన్ను కొట్టాలి కదా అది శివాజీరావు గారు వచ్చి కొట్టారు కదా అప్పుడు వివేకాత్ర గారు వచ్చారు సార్ కొంచెం ఈ దెబ్బలు నిజంగా ఇవ్వచ్చా అన్నారు చీటింగ్ చేయకుండా నిజంగా దెబ్బలు తీసుకుంటారా అన్నాను ఓకే సార్ నేను తీసుకుంటాను ఏం ప్రాబ్లం లేదు నేను తీసుకుంటాను అన్నాను అప్పు శివాజీరావు గారిని నేనే పిలిచి సరే ఆయన ఎవరు ఓల్డ్ మ్యాన్లా డ్రెస్ వేసుకున్నాను సార్ మీరు ఏం కంగారు పడద్దు గట్టిగా కొట్టండి నేను తీసుకుంటాను ఏం ప్రాబ్లం లేదు సార్ అన్నాడు ఓకే రెడీ స్టార్ట్ కెమెరా రోలింగ్ యాక్షన్ ఎందుకంటే వెళ్తుంది సార్ యాక్షన్ చెప్పారు వచ్చి కొట్టారు సార్ ఒక కొట్టు ఈ జా కొంచెం ఇక్కడ అక్కడ తగలింది నేను కొంచెం అర్చుకుని ఏంటి సార్ వెళ్ళి చూపించలేదు నేను కానీ చాలా అది అండ్ తీసుకొని ఏంటి సార్ కొంచెం చెయ్యి చూపించండి అని చూశాను నేను కరాటే బ్రౌన్ బెల్ట్ అండి అన్నారు ముందే చెప్ప చెప్పొచ్చు కదా మళ్ళీ వన్ వర్ చేశారు ఓకే ఇప్పుడు సరి చెయ్యండి కొట్టండి అన్నాను సో ఆ దెబ్బలు నేను నిజంగా స్వయంగా ప్రేమతో తీసుకున్నానండి ఎందుకంటే ఆ క్యారెంట్ ఆ ఫైట్లో కూడా అందా రొటేట్ చేసి వెళ్తున్నారు కదా సార్ ట్వెల్వ్ ఓ క్లాక్ చూసి నన్ను తీసి విసిరేస్తారు కదా అప్పుడు కూడా డూ పెట్టారు నేను చెప్పాను సార్ నాకే రో పెట్టండి నేనే వెళ్తాను అని చెప్పాను సో అది కూడా నేనే చేస్తాను ఇదన్నీ ఏం చేస్తున్నా అంటే చాలా ప్రేమతో మనసు పెట్టి పూర్తిగా మనం చేసినప్పుడు మీ లవ్ని మనం కొనుక్కుంటున్న మీ లవ్ లవ్ తీసుకుంటున్న సంతోషం మీరు ఇచ్చిన సంతోషం ఉంది కదా ఆ బాధ అన్నీ సరిపోయిందండి బట్ కలెక్షన్ మాత్రం ఇంకా సరిపోలేదు ఇంకా పెంచాలి మీరు thank you so much thank you so much for the great love and thank you so much for the great opportunity uh athreya and nani garu and uh, dvv thank you so much thank you thank you thank Ten you percent. and so